Welcome to APTODAY NEWS. పాలకులు అధికారులు చూడని ఊరు, అభివృద్ధి ఫలం అందని పివిటిజి గ్రామం. డౌనూరు ఆనుకుని ఉన్న సొద్దువీధి గ్రామం దట్టమైన అడవులు మధ్యలో అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం డౌనూరు పంచాయతీ పరిధిలో గల సొద్దువీధి. ఇక్కడ పివిటిజి కులానికి చెందిన మువ్వల పోతురాజు కుటుంబం ఉంటుంది. 3 సంవత్సరాలు డౌనూరు గ్రామ పరిధిలోనే ఉంటూ జీవించేవారు. ఎక్కడ పోడు భూమి లేకపోవడంతో డౌనూరు గ్రామం నుంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన కొండల మధ్యలో కొంత కొంటపాడు భూమి నరికి జీడి మామిడి తోటలు నాటుకొని ఒక ఇల్లు నిర్మించి కొని జీవనం సాగిస్తున్నారు. నలుగురు పిల్లలు కూడా పుట్టారు. ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. వారు అక్కడే పెద్దవారై పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు కూడా పుట్టారు. ఇద్దరు ఆడపిల్లలు కూడా పెళ్లిళ్ళు చేసుకుని పిల్లలు కూడా వారికి పుట్టారు. ఇప్పుడు మొత్తం జనాభా సంఖ్య కూడా పెరిగింది, 20 మంది అయ్యారు. అయితే రేషన్ కార్డు మాత్రం ఒక్కడికి మాత్రమే ఉంది. మువ్వల పోతురాజుకి ఇద్దరు కొడుకులకు ఇద్దరు అల్లుళ్లకు రేషన్ కార్డు లేదు. సుమారుగా చిన్నపిల్లలు 10 మంది పైన ఉన్నారు. వారికి మాత్రం ఇప్పటిదాకా ఆధార్ కార్డులు లేవు. 1 నుండి 10 సంవత్సరాల వయసు ఉంటుంది. చదువుకు దూరంగా ఉంటున్నారు. చదివించాలంటే ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. కానీ ఇవేమీ లేవు. గత ప్రభుత్వం అయితే వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చింది. కానీ పాపం వాలంటీర్ కూడా ఆ ఇల్లు ఎక్కడ ఉందో తెలియదేమో. ఎలక్షన్ సమయంలో మాత్రం ఖచ్చితంగా ఓట్లు వేయడానికి రావాలని సంబంధిత రాజకీయ నాయకులు కానీ సంబంధిత అధికారులు కానీ ఓటు వేపిస్తారట. కానీ మీ చిరునామా ఎక్కడా, మీ ఊరు ఎక్కడా అని అడిగే నాదుడే లేడట. సచివాలయాల చుట్టూ తిరిగి మాకు ఏదైనా చేసి పెట్టండి అని అడిగితే ఏవేవో మాటలు చెప్పే చేద్దాంలే, చూద్దాంలే, సరేలే అంటారు తప్ప పట్టించుకునే నాదుడే లేడు అంటూ మువ్వల బంగారు ఆలియాస్ బంగారాజు మీడియా ముందు వాపోయాడు. అయ్యా, ఇప్పటికైనా మాకు సంబంధిత అధికారులు స్పందించి కరెంటు, అలాగే మంచినీరు, రోడ్డు, ఈ 3 సదుపాయాలతో పాటు మా పిల్లలకు ఆధార్ కార్డులు, మాకు రేషన్ కార్డులు సంబంధిత అధికారులు మమ్మల్ని గుర్తించి దయ చూపించాలని పీఓ గారిని, కలెక్టర్ గారిని, ముఖ్యమంత్రి గారిని కూడా విన్నవించుకుంటున్నాను.
నా పేరు మువ్వల బంగురు అండి. డౌనూరు అంటారండి, కనీసం అది డౌనూరు కాదండి. కాకపోతే నేమ్ మాత్రం అక్కడే పడిందండి. మేము డౌనూరు కొండ అనుకొని మెట్ట మీద ఉంటున్నామండి. ఇంచుమించు 25 ఇయర్స్ అవుతుంది. కానీ మాకు ఎవరు కూడా గుర్తించడం లేదండి. మాకు వాటరు, విద్యుత్ అలాంటి రోడ్డు కానీ ఏది లేదండి. మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి ఇల్లులు కానీ ఏది కూడా రాలేదండి. ఇంచుమించు మా దగ్గర పిల్లలు 10 మంది పైనే ఉంటారండి. వాళ్ళకి తీసుకెళ్ళి చదివించుకోవడం కూడా మాకు అవ్వటం లేదండి. మాకు ఈ నీరు అది కూడా ఇబ్బంది అయిపోతుందండి. మాకు అన్నీ ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. మాకు చాలా హెల్త్ పాడైపోయినా దిగి రావడానికి వెళ్ళటానికి చాలా కష్టాలు పడుతున్నామండి. మాకు అన్నీ బాగుండేటట్టు చేసి పెట్టాలని వివో గారికి కానీ, కలెక్టర్ గారికి కానీ, ముఖ్యమంత్రి సార్స్ కానీ అందరికీ నేను కోరుకుంటున్నాను అండి. అందరికీ నమస్తే అండి. నా ఫాదర్ అండి. నా డౌనూరులో నా వయసు 3 సంవత్సరాలు ఉండగా ఇక్కడ తీసుకొచ్చి 25 సంవత్సరాలు అయిందండి. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మాకు హెల్త్లు పాడైపోయినా ఏమైనా పాడైపోయినా మాకు పట్టించుకునే అధికారి కూడా లేరండి. కనీసం ఈ మాకైతే విద్యుత్ కానీ ఎటువంటి ఇది లేదండి. రోడ్డు లేదు. తర్వాత ఏమొచ్చేసి వాటర్కి కుళాయిలు లేవు, ఏమీ లేవండి. మా పిల్లలకైతే కనీసం ఏదీ లేదండి. ఏ తీసుకెళ్ళా సచివాలయం దగ్గర తీసుకెళ్ళా కూడా మాకు చేసి పెట్టడం కూడా ముందుకు రావట్లేదండి. అందుకని ప్రతి ఒక్కరు చేసి పెట్టాలని కోరుతున్నామండి. ఎందుకంటే వాలంటీర్ దగ్గరికి వెళ్ళినా తను ఏమోనండి ఇదని అదని చెప్పడం తప్ప ఏదీ లేదండి. ఒక ఆశా వర్కర్ దగ్గరికి వెళ్ళినా ఆశ కూడా కనీసం హెల్త్ పరంగా అయితే పట్టింపులు చేయట్లేదండి. అలాగా అక్కడ విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళినా కూడా లెక్క చేయట్లేదండి. అలాగని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండాలి, ఇది ఉండాలని అంటారు కానండి, మాకు అస్సలు రేషన్ కార్డు కదండి ఏమీ లేదండి. మా ఫాదర్కి తప్పితే మా ఏం లేదండి. మాకు ఇంత వయసు వచ్చింది, మాకు ఇంచుమించు 26 27 వచ్చేసిందండి. కనీసం మా తమ్ముడికి కానీ నాకు కానీ మా చెల్లెలు వాళ్ళ భర్తలు కానీ చెల్లి వాళ్ళకి ఎవ్వరికి లేదండి. చిన్నపిల్లలు పాపం చదువు కూడా పాడైపోతుందండి. అలాంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్క అధికారి పట్టింపు చేసి పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇలా ప్రతి ఒక్క అధికారి పట్టింపు చేసి మాకు గుర్తించి మాకు ఒక రోడ్డు కానీ ఏది అది చేసి పెట్టాలని కోరుతున్నానండి. మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. కనీసం ఒకే రేషన్ కార్డులో బియ్యం తినాలంటే ఇబ్బందిగా ఉందండి. ఇక్కడేమో వచ్చేసి మేము అక్కడి నుంచి బియ్యం మోసుకొని వచ్చి ఇవన్నీ చేసి వాటర్ తెచ్చుకొని చాలా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. మాకు చిన్న రోడ్డు కానీ కరెంట్లు కానీ ఇవన్నీ ఇప్పిస్తే మేము కూడా కొంచెం బాగుపడతామని కోరుతున్నానండి.